ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చేపల పులుసు పెట్టబోతున్నాను. ఈ తలకాయలు తోకలు ఎవరు తినరు ఫ్రెండ్స్. సెంటర్ ముక్కలన్నీ పక్కన పెట్టుకొని ఈ వరకే నేను చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వరకు పిల్లలు పులుసు తింటారు కానీ ముక్కలు తినరు, అందుకని ఇవి నేను చేసుకుంటున్నాను. వాళ్ళు తినేదంతా ఒక మధ్య ముక్క ఒకటే తింటారు. ఈ తలకాయ తోకలు నాకు ఇష్టం, నేను తింటాను ఫ్రెండ్స్. నా వరకు పెట్టుకుంటున్నాను. ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఈరోజు అయితే కలిపి పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడు నూనెలో వేస్తాం కదా. ఈరోజు అయితే అన్నీ కలిపి పెట్టుకుంటాను. టమాటాలు 2 టమాటాలు అయితే మిక్సీ వేసుకున్నాను. కొద్ది కొబ్బరి ముక్క, అల్లం వెల్లుల్లిపాయ, ఇది పచ్చిమిరపకాయలు 4, ఒక 2 ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను. కొద్దిగా చేపలే కాబట్టి దానికి సరిపడా నూనె కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ ఈ చేపల సెట్లో వేసుకుందాము. వేసి కలిపేసి స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. చేపలు అయితే డాక్లో సర్దేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకుంటాను. అన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకుంటా. ఫస్ట్ నూనె పోసేస్తున్నాను. తర్వాత కొంచెం ఉప్పు ముందు వేసాను ఫ్రెండ్స్, పులుసుకు సరిపడా. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, వెల్లుల్లి, అల్లం మొత్తం పేస్ట్ చేశాను కదా, అవన్నీ వేసేసాను. అలాగే టమాటా ప్యూరీ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. అన్నీ కలుపుకున్నాను. కొద్ది కారం, కొద్ది పసుపు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం మిక్స్ చేసేస్తాను. మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుందాము. ఈలోగా చింతపండు పులుసు కూడా తీసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకున్న చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం ఫ్రెండ్స్. ముక్క మునిగినట్టుగా ఉంటే చాలు. ఇవన్నీ సర్దుకొని స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. మూత పెట్టుకుంటాను. నూనె సపరేట్ అయిందా ఉడికితే అయిపోయినట్టే ఫ్రెండ్స్ కర్రీ. ఒకసారి మూత తెచ్చొద్దాం ఫ్రెండ్స్. వెన్న ఉంటే ఇప్పుడు ఒక ముక్క వేయండి, లేకపోయినా పర్వాలేదు, ఇంట్లో ఉంది కాబట్టి వేసాను. ఇప్పుడు కొంచెం ఉల్లికాడలు, కొత్తిమీర ఇప్పుడు వేసుకుందాం. తర్వాత కొంచెం దించే ముందు ఒకసారి వేద్దాం ఫ్రెండ్స్. నూనె అంతా బయటకు వచ్చేసిందంటే కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చేపల పులుసు మా అమ్మోళ్ళు ఇలాగే కలిపి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అందరం నూనెలో వేసి ఏపి ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి చేస్తున్నాం. కానీ అప్పుడు అన్నీ ఇలాగే కలిపి పెట్టేవాళ్ళు.
ఇప్పుడు రెండు చేతులతో పట్టుకొని దీన్ని డబరాన్ని అట్ట అట్ట తిప్పేవాళ్ళు ఇలాగా కాలుతుంది. రెండో చెయ్యి ఇది ఉంది కదా, ఇక కదుపుతానికి ఉండదు. ఇలాగ మొత్తం సరి చేసుకొని కొంచెం ఆపుకొని వేడి వేడి అన్నంలో చేపల కూర, తలకాయ, మీకు తెలిసిందే ఎప్పుడు తలకాయ అంటానని. మేక తలకాయ, చేప తలకాయ, అన్ని తలకాయలు తింటూ ఉంటాం అనమాట. ఆడవాళ్ళు తలకాయలు తింటారంటారు, ఎందుకంటే మగవాళ్ళు తలకాయలు తినేది ఆడవాళ్ళే కాబట్టి తలకాయలు బాగా ఇష్టంగా తింటారు. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన చేపల పులుసు. మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అన్నం కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం పెట్టుకొని మీకు చూపించి నేను తింటాను ఫ్రెండ్స్. నేనైతే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నా ఫేవరెట్ అయిన తలకాయ తోక అయితే వేసేసుకున్నాను. నేనైతే తినబోతున్నాను, మీరు తినండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. పొద్దాక చెప్తున్నాను, మీకు తెలుసు కదా. మీ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో ఏం వండితే అది మీ ముందుకు పంపిస్తున్నాను ఫ్రెండ్స్.